హలో అండి, welcome to Broad Mind Telugu Academy. ముందుగా ఈ వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. మీరు చేసే ఒక లైక్ వల్ల ఈ వీడియో అందరికీ రీచ్ అవుతుంది, యూస్ఫుల్ అవుతుంది. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. టాపిక్లోకి వచ్చేస్తే, ఆక్సియం 4వ ప్రయోగం, అంతరిక్షంలో శుభాన్ష్ శుక్లాతో సహా నలుగురు వ్యోమగాములు. భారత వ్యోమగామి శుభాన్ష్ శుక్లాతో సహా నలుగురు వ్యోమగాములతో కూడిన ఆక్సియం 4 మిషన్ నేడు అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం వైపు దూసుకుపోనుంది. పలుమార్లు వాయిదాల తర్వాత ఈ మిషన్ జూన్ 25 బుధవారం భారత కాలమాన ప్రకారం మధ్యాహ్నం 12 గంటలకు, అంటే EDT 2:31 AM ప్రారంభమవుతుంది. భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో వ్యోమగామి శుభాన్షు శుక్ల పైలట్గా వ్యవహరిస్తారు. దీనికి ఈ ప్రయోగం అనేది ఎక్కడ జరుగుతుంది అంటే, ఈసారి మిషన్ షెడ్యూల్ ప్రకారం వెళ్తే ఫ్లోరిడాలోని నాసా కెన్నెడీ స్పేస్ సెంటర్లోని లాంచ్ కాంప్లెక్స్ 39A నుండి స్పేస్ ఎక్స్ యొక్క ప్రసిద్ధ ఫాల్కన్ 9 రాకెట్తో ప్రయోగం జరుగుతుంది. ఈ నలుగురు వ్యోమగాములను ఫాల్కన్ 9 రాకెట్ ISSకు తీసుకువెళ్తుంది. నేటి ప్రయోగానికి అన్ని వ్యవస్థలు సిద్ధంగా ఉన్నాయని, వాతావరణం కూడా 90% అనుకూలంగా ఉందని స్పేస్ ఎక్స్ ఎక్స్లోని పోస్ట్ ద్వారా తెలిపింది. ఆక్సియం స్పేస్ యొక్క AX-4 machine కోసం అన్ని వ్యవస్థలు సిద్ధంగా ఉన్నాయి, వాతావరణం కూడా 90% అనుకూలంగా ఉంది అని స్పేస్ ఎక్స్ పేర్కొంది.
ఫ్లోరిడాలోని నాసా కెన్నెడీ స్పేస్ సెంటర్లోని లాంచ్ కాంప్లెక్స్ 39A నుండి స్పేస్ ఎక్స్ యొక్క ప్రసిద్ధ ఫాల్కన్ 9 రాకెట్తో ప్రయోగం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చి ఈ ఆక్సియం మిషన్ 4 గురించి చూద్దాం. ఆక్సియం మిషన్ 4 అనేది అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి ఒక ప్రైవేట్ వ్యోమగామి మిషను. ఇది భారతదేశం, పోలాండ్, హంగేరీ దేశాలకు 40 ఏళ్ల తర్వాత మానవ అంతరిక్ష ప్రయాణాన్ని తిరిగి సాకారం చేస్తుంది. అయితే ఈ మిషన్ ఈ దేశాలకు చరిత్రలో రెండవ మానవ అంతరిక్ష ప్రయాణం అవుతుంది. ఈ మూడు దేశాలు ISSలో ఒకేసారి మిషన్ను చేపట్టడం ఇదే మొదటిసారి. ఈ మిషన్ భారతదేశం, America, Poland, Hungary, Saudi Arabia, Brazil, Nigeria, UAE, యూరప్లోని పలు దేశాలతో సహా 31 దేశాల నుండి సుమారు 60 శాస్త్రీయ అధ్యయనాలు, కార్యకలాపాలను అంతరిక్షంలోకి తీసుకువెళ్లాలని లక్ష్యంగా పెట్టుకుంది. 40 ఏళ్ల తర్వాత మానవ అంతరిక్ష ప్రయాణాన్ని తిరిగి సాకారం చేయడం ఇది రెండవసారి. మానవ అంతరిక్ష ప్రయాణం చరిత్రలో రెండవసారి. 60 శాస్త్రీయ అధ్యయనాలు, కార్యకలాపాలను అంతరిక్షంలోకి తీసుకువెళ్లాలని లక్ష్యంగా దీన్ని ప్రారంభించారు. ఈ మిషన్ భారతదేశం, అమెరికా, పోలాండ్, హంగేరీ అనే 31 సహదేశాలతో సహా 60 శాస్త్రీయ అధ్యయనాలు కూడా కలిసి ఉన్నాయి. అసలు ఎవరి మిషన్ క్రూ అంటే, ఆక్సియం మిషన్ కింద నలుగురు వ్యోమగాములు ఐఎస్ఎస్కు వెళ్ళనున్నారు. భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో వ్యోమగామి శుభాంశు శుక్లా పైలట్గా వ్యవహరిస్తారు. మాజీ నాసా వ్యోమగామి, ఆక్సియం స్పేస్లో human space flight director Peggy Whitson మిషన్కు కమాండర్గా ఉంటారు. పెగ్గీ విట్సన్ అనే ఆయన. యూరోపియన్ స్పేస్ ఏజెన్సీ ప్రాజెక్ట్ వ్యోమగామి పోలాండ్ నుండి స్లావోస్ ఉజ్నాన్స్కీ విస్నిస్కీ, హంగేరియన్ వ్యోమగామి టిబోర్ కపు వీరిద్దరూ మిషన్ నిపుణులుగా వ్యవహరిస్తారు. మొత్తం నలుగురు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thanks for watching.